భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. జీవుడు చంపువాడని తలచువాడు, చంపబడువాడని తలచువాడు ఇరువురును అజ్ఞానులే. ఏలయన ఆత్మ చంపదు మరియు చంపబడదు. మారణాయుధములచే దేహధారి అయిన జీవుడు గాయపడినప్పుడు దేహమునందలి జీవుడు మాత్రము చంపబడడని ఎరుగవలెను. రాబోవు శ్లోకముల ద్వారా వ్యక్తమగునట్లు అత్యంత సూక్ష్మమైన అట్టి ఆత్మను వధించుట ఎట్టి ఆయుధముల చేతను సాధ్యపడదు. దాని ఆధ్యాత్మిక స్థితి కారణమున జీవాత్మ చంపదగినది కాదు. చంపబడునది లేదా చంపబడవలసినది కేవలము దేహము మాత్రమే. అనగా దీని ఉద్దేశ్యము దేహవధను ప్రోత్సహించుట కాదు. మా హింసాత్ సర్వభూతాని అను వేద నియమము శాసించుచున్నది. దీనిననుసరించి ఎవ్వరిని హింసింపరాదు. అట్లే జీవాత్మ చంపబడదని భావించుట కూడా జంతు హింసను ఎన్నడూ ప్రోత్సహించుట కాదు. అధికారము లేకుండా ఎవ్వరి దేహమునైనను వధించుట అత్యంత హేయమైన కార్యము. అట్టి చర్య ప్రభుత్వ శాసనము ప్రకారము మరియు భగవానుని శాసనము ప్రకారము దండనీయమే కాగలదు. కానీ ఏది ఏమైనను ఇక్కడ అర్జునుడు ధర్మము కొరకే శత్రు సంహారమునందు వినియోగింపబడుచుండెను. కానీ ఇచ్ఛానుసారముగా విపరీత తలంపుతో కాదు. అంధకార బంధురమైన కలియుగమున గతి తప్పిన మానవ జన్మకు సూర్యుని వెలుగు లాంటిది భగవద్గీత.
Radhe Krishna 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 Hare Hare.